నమస్కారం రైతులందరికీ నమస్కారం అండి. మనకు ఇప్పుడే వచ్చిన వార్త, రైతు భరోసా నిధులు వచ్చేసి రైతులకైతే శుభవార్త చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈరోజు వచ్చేసి రైతుల నుంచి అయితే మనకు రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఎవరికి జమ కావడం జరుగుతుంది అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే మీకైతే లభిస్తాను. ఛానల్కి ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఒకటి నుంచి మూడు ఎకరాల వారికి అయితే కొన్ని జిల్లాలో అంటే పది జిల్లాలో వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. మీకు ఎవరికి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది, అసలు ఏ జిల్లాలో అంటే ఏ జిల్లాలో వచ్చేసి ఈ రోజు నుంచి అయితే నిధులు అయితే విడుదల చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి అనే పూర్తి వివరాలు అయితే మీకైతే లభిస్తాను. ఎకరాకు వచ్చేసి అయితే పదిహేను వేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాలో నేటి నుంచి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. మళ్ళీ రేపు కొన్ని జిల్లాలో వచ్చేసి కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఈరోజు చూసుకున్నట్టయితే మనకైతే ఈ ఏదైతే నేను చెప్తున్నానో ఈ జిల్లాలో వచ్చేసి అయితే ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే చాలా ఎక్కువగానైతే కనిపిస్తున్నాయి. ఎక్కువ కాదు, హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకైతే మొదటిగా వచ్చేసి అయితే ఖమ్మం డిస్టిక్, తర్వాత వచ్చేసి నల్గొండ, నరికల్ జిల్లాలో వచ్చేసి అయితే, తర్వాత వచ్చేసి సంగారెడ్డి, తర్వాత వచ్చేసి మనకు జమ్మికుంట, ఈ తర్వాత వచ్చేసి పెద్దపల్లి డిస్టిక్, అలాగే వచ్చేసి కరీంనగర్. మనకి ఏదైతే నేను చెప్తున్నానో మళ్ళీ ఇంకా కొన్ని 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 జిల్లాలో కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది రైతుల ఖాతాలో. ఈరోజు వచ్చేసి మీకు ఈరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అయితే ఎప్పుడైనా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఒకటి నుంచి మూడు ఎకరాల గల రైతులు ఎవరైతే సాగు చేస్తున్నారో మీ అందరికైతే ఈ రోజు నుంచి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతున్నాయి అన్నమాట. రేపటి మళ్ళీ ఎల్లుండి చూసుకున్నట్టయితే ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. రైతులైతే సమీక్షలను అయితే చెప్పడం జరిగింది. పది ఎకరాల వరకు అయితే పరిమితి అయితే పెట్టడం జరిగింది ప్రభుత్వం వచ్చేసి. కాబట్టి ఇదైతే వచ్చేసి అయితే అందరికైతే మంచి శుభవార్త అన్నమాట. మీ తోటి రైతులకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగానైతే షేర్ చేయండి. ఎందుకంటే పొద్దుగాలనైతే మనకైతే న్యూస్ అయితే రావడం జరిగింది కాబట్టి అందరికైతే ఈ వీడియోనైతే ఉపయోగపడుతుందని అయితే భావిస్తాను. Thank you guys, thanks for watching. Channel ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆగస్టు పదిహేను నుంచి వచ్చేసి రెండు లక్షల రైతు రుణమాఫీ అదే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. మనకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో రెండు లక్షల వరకు అయితే మనకు వచ్చేసి రెండు దాఫాల వారీగానైతే రైతు రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే చేయబోతుంది. ఆగస్టు పదిహేను వచ్చేసి ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రెండు లక్షల వరకు అయితే ప్రభుత్వం అయితే మాఫీ చేస్తుంది. అలాగే వచ్చేసి మొ ఫస్ట్ మొదటి విడతలో వచ్చేసి లక్ష రూపాయలు అయితే మాఫీ చేయడం జరిగింది. యాభై వేలు లక్ష రూపాయల వరకు అయితే మాఫీ చేయడం జరిగింది. రెండో విడతలో వచ్చేసి లక్ష యాభై వేలు అయితే మాఫీ చేయడం జరిగింది. ఇప్పుడు మూడో విడత ఏదైతే ఉందో ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి వెళ్ళి రెండు లక్షల రైతు రుణమాఫీ ఆగస్టు ఇరవై తేదీ వరకు అయితే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో అందరి రైతులు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో రెండు వేల పద్దెనిమిది అయితే ఎవరైతే లోన్స్ తీసుకున్నారో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇటు, అంటే రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో వీరందరికైతే మాఫీ కావడం జరుగుతుందన్నమాట. మీకు ఎవరికైనా మాఫీ అయినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీది ఏ జిల్లా, అలాగే వచ్చేసి మీకు ఎంత లోన్ తీసుకున్నారు, ఎలా మాఫీ అయింది, మీ లిస్ట్లో మీరు పేరు వచ్చిందా లేదా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you guys, thanks for watching.